ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు. దేవుడు ప్రేమించి తన దయా సంకల్పం చొప్పున, తన ఏర్పాటు చొప్పున ఐదో నెల మే నెల ఐదో నెలలో దేవుడు ప్రేమించి ఆరో తారీఖు ఉదయకాలమందు దేవుడు నిన్ను నన్ను దర్శించటానికి ఇష్టపడుతున్నాడు. Hebron calendar వాక్ వాక్యం ద్వారా నీతో నాతోని మాట్లాడాలని, ఈ దినములో ఆయన ఈ దినము మనకు ఆయన వాగ్దానం చేయాలని నిశ్చయించి మనల్ని ఈ దినమున ఆయన పునరుద్ధాన శక్తితో నడిపినాడు. ఆయన వాక్య వెలుగులో మనం నడుచున్నట్టు లేఖనాలను మనం చూసుకుంటాం. మొదటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిదో అధ్యాయం పది. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకు యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యం వహించి పని జరిగించుము. మరి చదువుకుందాం మరొకసారి. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకు యెహోవా నిన్ను కోరుకొనిన సంగతిని మనసునకు తెచ్చుకొని ధైర్యము వహించి పని జరిగించుము. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కనికరమందు ఐశ్వర్యం కలిగిన ప్రభువా, సర్వాధికారి, మహిమ కలిగిన రాజా, నీ ప్రేమ, నీ దయ, నీ ఏర్పాటు మారనివి. మానవ కోటిని ఉద్ధరించటానికి వచ్చిన లోకనాథ, ఏలినవాడా, మీరు నా తండ్రి ఈ భూమి మీద మీ తోడు లేనిది దేవా ఏ బంధాలు బంధుత్వాలు దేవా ఏ పని కూడా నిలవదు. మీరు సంకల్పిస్తే తప్ప ఏ పని కూడా ముందుకు రాదు. ఈ దినమును దేవా ఎందరికైతే ఈ మాటలు చెవిని పడాలని మీరు నిర్ణయించినారో, ఏ పనికి పూనుకోవాలనో ఆ పనిలో మీరు తప్పక తోడై ఉండమని వేడుకుంటున్నాను. నీ బిడ్డలతో మీరు తప్పకంగా మాట్లాడాలనే ఈరోజు నిశ్చయించి ఈ మాటలు మా దృష్టిలోకి తీసుకొని వచ్చినావు. నీకు వందనాలు. స్తుతిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, దేవుడు తన ప్రణాళిక బహు గొప్పది. ఆయన నిశ్చయించిన పని ఆయన నిశ్చయించిన పని మానవుడు సంపూర్ణం చేయాలని దేవుడు కోరుకున్నాడు గనకనే మన పితరుడైన దావీదుకు మనసులో ఒక ఆలోచన పుట్టించాడు. అందుకనే దావీదుకు ఎందుకు ఆయన నిశ్చయించినాడని చెప్పినానంటే, దావీదు ఆలోచనలు ఆయన నెరవేర్చువాడు అని చెప్పి మనం వాక్యం చూస్తాం. దేవుడు దావీదును అంటాడు నా హృదయానుసారుడు అని అంటే తనలో ఉన్న ఇష్టాలు కోరికలు దేవునికి చాలా సమీపముగా దగ్గరగా నెరవేర్చువాడు అని నా అర్థం.
ఆ ప్రేరేపణ బట్టే దేవుని మందిరం కట్టించాలని ఆశపడినాడు. ఆశపడిన వెంటనే ఆ పని కొరకు కొన్ని వస్తువులు అవన్నిటిని సమకూర్చినాడు. తర్వాత దేవుడు తనకు ప్రత్యక్షమయ్యి, నువ్వు కాదు, నువ్వు చాలా యుద్ధములు చేసి రక్తమును ఒలకించినావు, కాబట్టి నీకు పుట్టబో నీ కుమారుడు అనగా నాకు కుమారుడుగా ఉంటాడు, అతనికి నేను తోడై ఉంటాను అని చెప్పి తన తన ద్వారా నేను కట్టించుకుంటానని చెప్పి మాట ఇచ్చినాడు. అయినప్పటికీ దావీదు సమకూర్చే విషయంలో ఎక్కడ ఏ విషయంలో జాగు చేయలే. ఏది కావాలనో తనకు శాయి శక్తుల ఎంత సమకూర్చాలనో అంత సమకూర్చి పెట్టినాడు. అయితే ఈ పదో అధ్యాయంలో అంటున్నాడు దేవుడు, అంతకు ముందే ఆయనతో తండ్రి అయిన దేవుడు తొమ్మిదిలో అంటున్నాడు, సొలొమోను నా నా కుమారుడా, నీ తండ్రి దేవుడైన యెహోవా దేవుడైన యెహోవా అని అని హృదయమును పరిశోధించువాడను, ఆలోచనలన్నిటినీ సప సఫలపరిచిన ఎరిగిన వాడనై ఉన్నాను. నీవు ఆయనను తెలుసుకొని సంపూర్ణ హృదయముగాను ఆయన పూర్ణ హృదయముగాను ఆయన్ని సేవించు, ఆయన వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయన విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా తోసి వేయును. ఏమంటున్నాడు? తోసివేయును అని అంటున్నాడు అని చెప్పి ఆయన పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకు యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యం వహించి పని జరిగించు. ప్రియమైన వారులారా, దేవుని పని, దేవుని మందిరపు పని, ఈ పని సొలొమోను రాజుకు కోరుకున్నాడు. నువ్వు పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఈ పని మనసుకు పెట్టుకొని చేయాలి అని అంటున్నాడు. ఏ పని అయితే మనం నిర్లక్ష్యంగా ఇంతవరకు చేసినామో దేవుడు ఆ పని విషయంలో ముందుకు నిన్ను నన్ను పొమ్మంటున్నాడు. అది ఏది? అది నీ విషయంలో నా విషయంలో ఏదైనప్పటికీ దేవుని యందు పూర్ణ హృదయం కలిగి ఉన్నప్పుడు వెళ్ళవచ్చు. అది మందిరం పనా, లేక అది ఇంటి పనా, లేక ఉద్యోగం పనా, ట్రాన్స్ఫర్లా, లేక అనేకమైన. చూడండి, మనం ఒక ఒక సాటకి మనం పిల్లలను ఈ సాటి నుంచి ఇంకొక సాటకి ఎక్కడికన్నా చేర్పించాలి. మరి పరిస్థితులు ఎట్టున్నాయి ఏందనంటే పనికి పూనుకోమంటున్నాడు, పని జరిగించమంటున్నాడు, నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. ఏంది పరిస్థితి అని అంటే దేవుడు మాట్లాడితే ఈరోజు, దేవుడు మాట్లాడుతున్న ఈరోజు నీకు నాకు ఆయన సెలవై ఉన్నదన్నట్టుగా చెబుతున్నాడు. ప్రియమైన వారులారా, ఎంత గొప్ప ప్రణాళిక! ఈ ప్రణాళిక కొరకే దేవుడు ఒక నియమాన్ని నియమించినాడు. ఇదే అధ్యాయం చూడండి, ఇదే అధ్యాయం ఇరవై ఆరులో ఒక మాట అంటాడు, ఇరవై ఆరులో ఒక మాట అంటాడు, ఇరవై ఆరులో ఒక మాట అంటాడు, ఇరవై ఆరు ఇరవై తొమ్మిది ఏమంటున్నాడంటే ఇరవై ఆరు ఇరవై తొమ్మిది కొంతమందిని ఆ పని దాని కొరకు ఆ పని నియమించిన వారిని కొరకు కొంతమందిని నియమించి ఆ పని విషయంలో కొంత న్యాయ విచారణ కుమారులు బయలుదేరి జరిగించుటకై ఇశ్రాయేలు లేవీయులుగా నాయకులుగాను నియమించరి అని అంటున్నాడు. ఇరవై తొమ్మిదిలో అంటున్నాడు, ఆ పని మీద నాయకులను నియమిస్తూ వచ్చినాడు. ఎందుకనంటే ఆ పని సక్రమంగా జరగటానికి. అంటే దేవుడు ముందుగానే మనకు ఏ పని అయితే నిర్ణయించినాడో ఆ పని విషయంలో ముందుగానే ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీవు నేను పూనుకోవటమే ఆ పని కోసం. ఆ పని కోసం ఎప్పుడో పనివారిని సిద్ధపరిచినాడు, ఎప్పుడో పనివారిని సిద్ధపరిచినాడు తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు సొలొమోను మందిరమును కట్టటానికి తన తండ్రి అయిన దావీదు అన్నీ సమకూర్చినట్టుగా మన కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారు మన కొరకు ముందుగానే అన్నీ సిద్ధపరిచినాడు. దాని నిమిత్తమై నువ్వు ముందుకు పోవటమే. అది ఏందే, ఉద్యోగమా, వ్యాపారమా, లేకపోతే దేవుని పనా, దేవుని యొక్క లేక మీటింగులా, రకరకాల పనులు మనం దేవుని విషయంలో ముందుకు పోవటానికి ఆయన అధికారం ఇస్తున్నాడు. ఇదే అధ్యాయం రెండో దినవృత్తాంతములో, క్షమించండి, దిన దినవృత్తాంతం రెండో దినవృత్తాంతములో ఇరవై నా ఇరవై ముప్పై నాలుగు పదమూడులో కూడా ఉన్నది. మరియు బయలు మరియు ఆయన అంటాడు, పని జరిగించు వారి మీద ఆ లేవీలను పై విచారణకర్తలుగా నియమించమని చెప్పి రెండో లైన్లో అంటాడు. ఏమంటాడంటే, పని జరిగించు పని జరిగించు వారి మీద ఆ లేవీలను పై విచారణకర్తలుగా నియమింపబడి మరియు లేవీలు లేఖనములు పరిచారకులు ద్వారపాలకులను వాళ్ళందరినీ కూడా ఆ పని మీద ఒక నియమించినాడు. ఆ కాలమందు ఒక పని కొరకు ఎంత ప్రణాళిక కలిగి ఉంటే నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినవాడు ఇంకెంత ప్రణాళిక కలిగి ఉండాలి. అందుకనే ప్రేమైన వారులారా, ఆయన పని ఆయన పని మనము సంతోషంగా ఉండటమే ఆయన పని, మనం సంతోషంగా ఉండటమే ఆయన పని. కనుకనే దేవుడు నిన్ను నన్ను ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకనే ఆయన ప్రణాళికలో నువ్వు నేను ఉన్నాం, ఆయన ప్రణాళికలో ఉన్నాం. అందుకనే ఆయన సెలవు కొరకు ఎదురు చూస్తున్న ప్రతి వాని కొరకు మాట్లాడాలంటున్నాడు. చూడు, ఎజ్రా పది నాలుగులో కూడా అంటున్నాడు. ఎజ్రా పది నాలుగులో అంటున్నాడు, లేవీలు ఈ పని లేవీలు ఈ పని ఇంతలో సున్నతి చేయు నీతో కూడా ఉందుము, నీవు ధైర్యం తెచ్చుకొని ఈ పని జరిగించుము. మూడో వరుసలో అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? లేవీలు ఈ పనిని జరిగించాలంట. ఏ పని? ఈ పని అంతట అంటే దేవుని పని నిమిత్తమై ఏ పనికైతే పూనుకున్నామో ఆ పని తప్పకంగా జరిగించాలంట. ఎజ్రా లేమో అని అంటున్నాడు. ఐదులో కూడా అంటున్నాడు, లేచి ప్రధాన యాజకుడైన ఆ లేవీలు ఇశ్రాయేలు అందరూ ఈ మాట ప్రకారం చేయనట్టుగా వారి చేత ప్రమాణం చేయించినారు. ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంటంటే, స్త్రీలు అన్యజనులు యాజకుల పిల్లలు, వీళ్ళందరూ యాజకులు అనబడిన వారు కూడా అన్ని స్త్రీలను పెళ్లి చేసుకొని ఎంతగానో చెడిపోయినప్పుడు ఈ పని నీ ముందల ఉంది లేయి అని చెప్తున్నారు. ప్రియమైన వారులారా, ఈ పని జరిగించటానికి దేవుడి ప్రణాళిక ఎంత గొప్పది అని అంటే అది మానవుల విషయంలో ఆయన నిర్ణయించినట్టుగా జరగటానికే ఆయన నియమం ప్రకారం నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన నియమం ఎలాంటిది? ఆయన నియమం ఎలాంటిది? ఆయన నియమము కొరకే నిన్ను నన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఎందుకు నియమించినాడు? ఆయన నియమించిన దానిలో మన ప్రణాళిక ఏమిటి అని అంటే హగ్గయి రెండులో అని అంటున్నాడు. హగ్గయి రెండు నాలుగులో అంటున్నాడు. హగ్గయి రెండు నాలుగులో అంటున్నాడు, అయినను అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు ఏమనగా, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకునుము, ప్రధాన యాజకుడగు ఆ యెహోవా అజ అజారగు కుమారుడైన యెహోషువ ధైర్యం తెచ్చుకొని దేశములో ఉన్న సమస్త జనులారా ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను నీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతికి యెహోవా వాక్కు అని అంటున్నాడు. ఈ పని విషయంలో నీకు నేను తోడుగా ఉన్నాను, జరిగించు అని అంటున్నాడు. జరిగించాలన్న ఆశ ప్రతి వానికి ఉంటుంది, కానీ దేవుడు తోడు లేకపోతే ఆ పని జరగదు. అందుకని ఇక్కడ అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, ఈ పని జరిగించు అని అంటున్నాడు. పని జరిగించటానికి దేవుడు ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నాడు. కానీ నీకు నాకే కాస్తంత ఏ పనిలో వెళ్తున్నప్పుడు ధైర్యం చాలదు. దాని కొరకే తిమోతిలకు రాసిన పత్రికలో తిమోతిలకు రాసిన పత్రికలో రెండో తిమోతి రెండో తిమోతి నాలుగో అధ్యాయంలో ఈ రీతిగా దేవుడు మాట్లాడుతున్నాడు. నాలుగో అధ్యాయంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నాలుగో అధ్యాయం ఐదులో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. మూడో వరుసలో, నీ పరిచర్య సంపూర్ణంగా జరిగించుము. ఏ పని? ఏ పని? ఏ సువార్త పని అయినా సరే, లేక వాక్యోపదేశ పని అయినా సరే, ఏ పనైనా నువ్వు అంటున్నాడు. అక్కడ మూడో వరుసలో అంటున్నాడు, శ్రమపడుము, సువార్థికుని పని చేయుము, నీ నీ పరిచర్య సంపూర్ణంగా జరిగించుము. ఈ పని సంపూర్ణంగా జరిగించమంటున్నాడు. అంటే దేవుడు సెలవై ఉంటూ వచ్చినది. ప్రియమైన వారులారా, దేవుని ప్రణాళిక మారనిది, మార్పు చెందనిది, పరిశుద్ధమైనది, జీవం గలది, ఆధార ఆదరణిచ్చేది ఆయన. అందుకని నీకు నాకు తోడై ఉన్నాడు. పనికి పూనుకుందాం, దేవుడు నీకు నాకు సహాయం చేస్తాడు. మాటిచ్చినవాడు మారనివాడు, మార్పు చెందినవాడు. దేవుడు నీకు నాకు తోడై నడిపించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు. దయగలిగిన దేవా, మాకు తోడై ఉండండి, పనులలో సహాయపడండి. మీరే నా తండ్రి మందిర పనిలో, సమాధానములు అన్నిటి విషయంలో మీరే నా తండ్రి తోడై ఉండి సహాయం చేయండి. బిడ్డలను అక్కడెక్కడ చేర్చే విషయంలో ప్రభా, మరి నా తను సందిగ్ధ పడుతున్న మా అందరి కొరకు మీరు మాట్లాడుతూ వచ్చిన నేను తోడై ఉన్నాను, పని జరిగించమంటున్నారు. అంటే ముందుకు పొమ్మంటున్నారు. కనికరించండి, సహాయపడండి. స్తుతిస్తూ నీ కృపకు అప్పచెప్పుకుంటూ మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.